ఫ్రెండ్స్, గీత అనే ఒక అమ్మాయి క్యాషియర్గా సూపర్ మార్కెట్లో పనిచేస్తూ ఉంటుంది. అయితే ప్రతిరోజులానే తను సూపర్ మార్కెట్లో పనిచేస్తూ ఉండగా ఒక పెద్దాయన సరుకుల కోసం సూపర్ మార్కెట్కి వస్తాడు. తను సరుకులన్నిటిని సేకరించి బిల్ వేయించుకోవడం కోసం గీత వద్దకు వస్తాడు. గీత వాటన్నిటిని స్కానింగ్ చేసి బిల్లు మొత్తం ఎంత అవుతుందో చెబుతుంది. అయితే ఆ పెద్దయిన దగ్గర బిల్ మొత్తం పే చేసే అంత అమౌంట్ అయితే ఉండదు, కాస్త అమౌంట్ అనేది తగ్గుతుంది. దాంతో ఆ పెద్దాయన సరుకులని కొన్ని రిటర్న్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. కానీ గీత ఆ పెద్దాయనకి కూడా తెలియకుండా తగ్గిన డబ్బుని తనే పే చేస్తుంది ఆ పెద్దాయనకి. దాంతో ఆ పెద్దాయన ఎంతో ఆనందించి ఆమెను దీవిస్తాడు. కానీ ఇదంతా కూడా సూపర్ మార్కెట్లోని మేనేజర్ గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడే ఈ క్షణమే నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను అని చెబుతాడు. కానీ ఫ్రెండ్స్, గీతను ఉద్యోగం నుంచి తీసేస్తున్న తర్వాత గీత తిరిగి అదే మార్కెట్కు మేనేజర్గా వస్తుంది. కానీ ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే కింద కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేసి పూర్తి వీడియోని చూడండి.